ఆంధ్ర ప్రజలందరికీ నమస్కారం. మీ బ్రహ్మ విష్ణు మహేశ్వర సంస్థ B V M creations, B V M mission, B V M Andhra Pradesh Brahma Vishnu Maheshwara సంస్థ నుండి ఈరోజు ఒక అద్భుతమైన డిస్కషన్ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. మనము ఆంధ్రప్రదేశ్లో ఈరోజు క్యాపిటల్ నిర్మాణం చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. క్యాపిటల్ నిర్మాణానికి చాలా వరకు భూములన్నీ కూడా అక్విజిషన్ చేసుకున్నాం. విజయవాడ మనకి ఒక రెట్టు ఉంటే అంతంత ఐదంతల భూమిని వచ్చేసి ఈరోజు మనము అక్విజిషన్ చేసుకున్నాం. ఏదో ముప్పై పర్సెంట్ల భూమిని వాళ్ళకి రీ రిజిస్ట్రేషన్ చేపించి డెబ్బై పర్సెంట్ల భూమిని వాళ్ళని ఇంకా మనము తీసుకొని ఏదో సంవత్సరానికి కౌలు ఒక సంవత్సరానికి లక్ష రూపాయలు ఎకరాకి ఇచ్చి అది వేరే వాళ్ళకి ఏమైనా రిజిస్ట్రేషన్ చేస్తే ఆ కౌలు కూడా క్యాన్సల్. ఇట్లా చాలా వరకు మాస్టర్ బ్రెయిన్ తోటి ఒక అలెగ్జాండర్ లాగా దండయాత్ర ఎట్లయితే ప్రజల మీద చేస్తామో అట్లా ఆంధ్రప్రదేశ్ అలెగ్జాండర్ లాగా ఈరోజు క్యాపిటల్ని వచ్చేసిందన మనము ఒక చాకచక్యమైన నీతితోటి ప్రజల్ని ఎవరికి అనుమానం రాకుండా అక్కడ ముందుగానే బైపాస్ రోడ్డు కూడా పడకుండా ముందుగానే ప్రీ ప్లాన్డ్ స్కెచ్ చేసి, ఇది ఎక్కడా లేదు భారతదేశంలో. భారతదేశం మొత్తంలో భూమి మనం తీసుకుంటే ఆ భూమికి వాళ్ళకి పారితోషికం అనేది ఇచ్చి మనం భూమి తీసుకుంటాం. కానీ మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్లో ప్రజలందరూ చెప్పిన విధంగా అక్కడ నేను అర్థం చేసుకోండేది నా అవగాహన శక్తి మేరకు సో దాదాపు ఒక నెల రోజులు చర్చించి ప్రజలందరి దగ్గర నేను రాజధాని అంతా తిరిగిన తర్వాత అర్థమైనది ఏమి అంటే, ముప్పై పర్సెంట్ భూమిని వచ్చేసి గవర్నమెంట్ రీ రిజిస్టర్ చేయించింది, డెబ్బై పర్సెంట్ భూమిని వచ్చేసిందని వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఈరోజు రాజధానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. ఎకరం పైన కౌలు అనేసి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తూ ఉంటారు. ఈ లక్ష రూపాయలు పెద్ద విషయమే కాదు, ఒక చేప పట్టడానికి ఎర్రలాంటిది ఇది. కాబట్టి కర్ణాటకలో కానీ మేమంతా చూసింది, ఉండే భూమికి ఒక ఎకరానికి పారితోషికం అనేది ఇచ్చేస్తే గవర్నమెంట్ వాల్యుయేషన్ అనేది ఐదు రెట్లో పది రెట్లో మనము అమౌంట్ అనేది ఇస్తే వాళ్ళు తప్పకుండా ఆ టైంలో అక్కడే వచ్చే చుట్టుపక్కల ఉండే భూముల్ని ఒక ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అనేది తీసుకుంటే వాళ్ళు భూమి కోల్పోయిన దానికి తప్పకుండా వాళ్ళకు వచ్చేసిందన పక్కన ఎక్కడైనా భూములు తీసుకుంటే వాళ్ళు బాగుపడేటోళ్ళు. ఈరోజు వాళ్ళు పారితోషికము రాలేదు, సరే ముప్పై పర్సెంట్ భూమి వచ్చింది కదా, రాజధాని అయితా ఉంది కదా, సైట్లు ఉన్నాయి కదా, గజాల లెక్కన కన్వర్ట్ అయింది, గవర్నమెంట్ వాల్యుయేషన్ ఓ పెంచేసినాము, గజాల లెక్కన కన్వర్ట్ చేసినాము, మీరు అమ్ముకోవచ్చు కదా అంటే ఈరోజు గజం నలభై ఐదు వేలు ఎవరు కొంటా ఉండారండి? ఐదు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ అంటే రాజధానిలో ఎవరు కొంటా ఉండారు? ఆల్రెడీ ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆరంభం చేసి ఐదేళ్ళు అది బాయా, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరంభం చేసి అది ఒక ఐదేళ్ళు పాయ. ఇట్లొచ్చేసి మనము బలవంతంగా రైతుల దగ్గర భూములు అక్విజిషన్ చేసుకొని ఇంకా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏమీ చేయలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన శిష్ట ప్రకారము యావత్ భారతదేశంలో ఉండే భూములన్నీ తీసుకొని డెవలప్మెంట్ చేసి చేస్తామని చెప్పని థర్టీ పర్సెంట్ వాళ్ళకి రీ రిజిస్ట్రేషన్ చేసి డెబ్బై పర్సెంట్ తీసుకొని విదేశాల్లో ఉండే కంపెనీలన్నింటినీ పిలిపిస్తామని చెప్పని, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పని మనము మొత్తం భారతదేశంలో ఉండే సెవెంటీ పర్సెంట్ భూములు ప్రభుత్వ ఆధీనంలోకి ఆక్రమించుకోవచ్చు మనం ఆయన ప్లాన్ ప్రకారం అయితే. లేదో దగ్గరుండే క్యాపిటల్ సిటీలు అన్నీ ఒక నూరు సిటీలు ఉంటే నూరు టౌన్లు నూరు టౌన్లు పక్కల్లోన మనము అభివృద్ధి చేస్తామని చెప్పని థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చేసి ఏదో కౌలు వచ్చేసి లక్ష రూపాయలు ఇచ్చేస్తే భారతదేశం మొత్తాన్ని గవర్నమెంట్ కొల్లగొట్టచ్చు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే కొల్లగొట్టినారో ఈరోజు అందరూ ఒక టీమ్గా ఏర్పడి మనము ఎక్కడైనా భూములను కొల్లగొట్టచ్చు. ఇది ఎందుకు నేను ఇక్కడ ప్రస్తావన చేయాల్సి వస్తూ ఉంది అంటే, తప్పకుండా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. నా ఆలోచన, నా మేధాశక్తి మేరకు నేను చాలా వరకు డీప్గా దీని గురించి సెర్చ్ చేసిన తర్వాత రియల్ ఎస్టేట్లో అంతో ఇంత నాలెడ్జ్ ఉంది కాబట్టి తప్పకుండా దీన్ని వచ్చేసిందన మీ అందరి ముందరికి తీసుకొని వస్తూ ఉంటాను. ఇది చంద్రబాబు నాయుడు గారి పైన వేరే ఏదో కామెంట్ చేయాలనో లేకపోతే తప్పు పట్టాలని కాదు, కానీ ఈరోజు ప్రధానంగా నేను డిస్కషన్ చేయాల్సిన పాయింట్ ఒకటి ఉండదు. ఈరోజు బలవంతంగా విజయవాడలో ఈరోజు బలవంతంగా విజయవాడలో వచ్చేసిందన్న మనము క్యాపిటల్ని వచ్చేసి అందరినీ రండి ఇన్వెస్ట్మెంట్లు చేయండి అని చెప్పి గత పది సంవత్సరాలు ఇంకా జగన్మోహన్ రెడ్డి హయాంలోన అట్లే నిర్వీర్యం అయిపోయింది, కంప చెట్లు పెరిగినాయి. చంద్రబాబు నాయుడు గారి హయాంలోన ఏమి జరిగింది ఏం లేదు, స్కెచ్లకే పరిమితం అయిపోయింది, ఆ డిజిటల్కే పరిమితమైంది. ఇంతవరకు సైట్లు అమ్ముడుపోయింది లేదు, ఇంతవరకు అక్కడ రైతులు అభివృద్ధి చెందింది లేదు. ఏదో చేప పట్టడానికి ఎరొచ్చినట్లుగా వాళ్ళకి జస్ట్ వాళ్ళకి పారితోషికం కింద లక్ష లక్ష రూపాయలు సిక్కింది అంతే ఎకరానికి. ఇది ఏమిటికి సరిపోతుంది? కాబట్టి నేను ఈరోజు ప్రధానంగా డిస్కషన్ చేయాలనుకుంటా ఉండేది ఉమ్మడి చిత్తూరు జిల్లా అండి. మెయిన్ పాయింట్కి వచ్చేస్తాను డైరెక్ట్గా. ఉమ్మడి చిత్తూరు జిల్లా అనేది యావత్ ప్రపంచం, యావత్ ఈ విశ్వంలోనే, ఈ ప్రపంచంలోనే, ఈ జగత్తులోనే అద్భుతమైన పెద్ద పెద్ద దేవస్థానాలన్నీ ఉండేది ఏమిటంటే ఈ రాయలసీమ ప్రాంతంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా, తిరుపతి కానీ చిత్తూరు జిల్లా కానీ. ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వెంకటేశ్వర స్వామి ఆలయం, కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆలయం వచ్చేసి యావత్ జగత్తులోనే నెంబర్ వన్ టెంపుల్గా ప్రసిద్ధిగాంచింది. కొన్ని కోట్ల ఫండ్ని వచ్చేసి జనరేట్ చేయగలుగుతా ఉంది. అదేవిధంగా కాణిపాకం దేవస్థానం కానీ, అదేవిధంగా ఈరోజు బోయకొండ గంగమ్మ మహాతల్లి అమ్మవారు బోయకొండ గంగమ్మ దేవస్థానం కానీ, అదేవిధంగా పక్కనే ఉన్న అవశేషణ కొండ కానీ, పక్కనున్న మొగిలీశ్వర స్వామి కొండ కానీ, అదేవిధంగా పురాతన దేవస్థానాలు ఒకటి కాదు రెండు కాదు, అర్ధగిరి ఆంజనేయ స్వామి కానీ, ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఇక్కడుండే దేవస్థానాలు ఒకటి రెండు మూడు కాదండి, కొన్ని వందల దేవస్థానాలు ఉన్నాయి. ఒక కొండకు ఒక దేవస్థానము, కోనకు ఒక దేవస్థానము, చెట్టుకు ఒక దేవస్థానము, పుట్టకొక దేవస్థానము, ప్రసిద్ధిగాంచిన దేవస్థానాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా టూరిజం శాఖని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. మనకి వన్ సిక్స్టీ కిలోమీటర్ ఇట్లా Bengaluru, one one sixty to one fifty kilometre మనకి తమిళనాడు చెన్నై, అంటే దాదాపు one fifty kilometre one fifty కిలోమీటర్లో వచ్చేసిందని మనకి చెన్నై ఎక్స్ప్రెస్ హైవే మిడిల్లో వచ్చేసి మనకు పడింది. కాబట్టి ఇది చాలా వరకు అద్భుతమైన పాయింట్ అండి. మనకి బైరెడ్లపల్లిలో కానీ అదేవిధంగా ముగిల్లో కానీ అతిపెద్ద ఎక్సెస్లు పడినాయి. ఇంకా పైన వాహనాలన్నీ కూడా పలమనేరుతో సంబంధం లేదు, మనకి కర్ణాటకలో ఉండే కోలార్తో సంబంధం లేదు, ములబాగలతో సంబంధం లేదు, నంగిలతో సంబంధం లేదు. అదేవిధంగా మనకు వచ్చేసి ఆ రోడ్లో ఉండే ఓల్డ్ మద్రాస్ రోడ్ ఏదైతే ఉందో దీంట్లో దేంతోనూ మనకు సంబంధం లేకుండా డైరెక్ట్ ఎక్స్ప్రెస్ హైవేని ఇంకా బైరెడ్లపల్లిలో కానీ లేదంటే తమిళనాడులో ఒక ఎక్సెస్ ఉంది. అదేవిధంగా ముగిల్లో వచ్చేసి మనము చిత్తూరు జిల్లాలో ఉండే ఎక్సెస్తో దిగి మనము ఆంధ్రప్రదేశ్కి ఎంట్రీ ఇవ్వచ్చు. తమిళనాడులో అయితే తమిళనాడులో ఒక ఎక్సెస్ ఉండదు అనమాట. కాబట్టి మనకి హవర్స్ జర్నీ కూడా తగ్గిపోయింది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మనం బలవంతంగా విజయవాడలో క్యాపిటల్ అని రుద్దేదానికంటే కూడా మనకి క్యాపిటల్ కంటే మించిన అభివృద్ధిని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎందుకు చేయకూడదు అనేది నేను ప్రధానంగా దీన్ని ప్రశ్నిస్తా ఉన్నాను.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా వరకు దేవస్థానాలు, పుణ్యక్షేత్రాలు కాషాయ వస్త్రాల్లో మనము డిప్యూటీ సీఎంగా గెలిచిన తర్వాత కాషాయ వస్త్రాల్లోనే చాలా వరకు మనం దర్శనం చూసినాం. ఇంతకుముందు ఎప్పుడు ఆయన కాషాయ వస్త్రాల్లో గెలవక ముందు కానీ ఎప్పుడు మనం కాషాయ వస్త్రాల్లో చూడలేదు. ఇప్పుడు పదహైదు రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి కాషాయ వస్త్రాల్లో కనపడతా ఉన్నారు. హిందూయిజాన్ని ప్రోత్సహించడం చాలా సంతోషం. హిందూ గురించి, హిందూ రక్షణ గురించి పాటుపడడం రియల్గానే చాలా సంతోషమే. కానీ ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రాంతం, రాయలసీమ ప్రాంతం మొత్తంలోన ఉండే ఒక దేవస్థానాలన్నింటినీ మనము ఇచ్చేసుకుంటే ఒక పక్క కర్ణాటక, ఒక పక్క తమిళనాడు ఉండేదానివల్ల మధ్యలో ఈ భూభాగాన్ని ఆంధ్రప్రదేశ్కి ఒక క్యాపిటల్ సిటీ కంటే కూడా ఇంకా గొప్పగా అభివృద్ధి చేయొచ్చు. ఉన్న ఫండ్ అంతా ఎతకపోయి విజయవాడకే పెట్టకపోతే మా రాయలసీమ ప్రాంతానికి, మా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు కూడా ఫండ్స్ మీరు పెట్టగలిగితే, టూరిజం శాఖని చాలా బలంగా అభివృద్ధి చేయగలిగితే ఇక్కడ వచ్చేసిందన పది రాజధానుల కంటే మించిన దమ్ము సత్తా వచ్చేసిందన. అటువైపు చెన్నై పెద్ద పెద్ద నగరం భారతదేశంలోనే, ఇటువైపు బెంగళూరు చాలా అతిపెద్ద నగరం భారతదేశంలోనే. ఈ రెండు నగరాలకు మధ్యలో ఒక ఆంధ్రప్రదేశ్లో వినూత్నమైన రీతిలో వచ్చేసిందని మనము అభివృద్ధిని చూడొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా ఈ బోయకొండ గంగమ్మ దేవస్థానం నుండి ఆ చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ సూటిగా వచ్చేసిందని నేను వాళ్ళకి ఒక విన్నవించుకుంటా ఉన్నాను. తప్పకుండా దీన్ని చాలా అభివృద్ధి పదంలోకి నడిపించల్లా. దీనిపైన కొంచెం ఏకాగ్రత చేస్తే మనకి ఆంధ్రాకి కొన్ని కోట్లు కుమ్మరిచ్చేట్లాంటిది మనకి తిరుపతి, చిత్తూరు, ఈ రాయలసీమ ప్రాంతం, ఈ మన కర్నూలు కానీ, నెక్స్ట్ వచ్చేసిన మనకి అనంతపురం కానీ. ఈ అనంతపురం అంతా మనకి చాలా వరకు బెంగళూరుకి చాలా దగ్గరుండేది. కియా ఫ్యాక్టరీ కూడా అక్కడే చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చింది. ఇలా అటువైపు అనంతపురం కానీ ఇటువైపు చిత్తూరు కానీ ఈ రాయలసీమనంతా మనం కొంచెం ఏకాగ్రత చేయగలిగితే తప్పకుండా రాజధానికి మించిన ఒక దమ్ము సత్తువ వచ్చేసి ఇంప్రూవ్మెంట్ అయ్యేట్లాడుతుంది. బెంగళూరుకి మించి, మన చెన్నైకి మించి ఇది చాలా గొప్ప నగరంగా తయారయ్యేదానికి ఆస్కారం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా పైన అత్యధికంగా కేంద్రీకృతం కావాలని చెప్పని, ఈ ఇక్కడున్న దేవస్థానాలను ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని చెప్పని, టూరిజం శాఖని అభివృద్ధి చేయాలని చెప్పని, భారతదేశంలోనే నెంబర్ వన్ టూరిజం శాఖ ఎక్కడైనా ఉంది అంటే ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే. తప్పకుండా దీని మీద ఏకాగ్రత సాధించల్లా. యాక్చువల్లీ మనకి చిత్తూరు జిల్లాలో మొగిలి దగ్గర నుండి, అంటే బంగారుపాలెం నుండి తిరుపతి వరకు మనం వెళ్తే బైపాస్ కూడా చాలా బాగుంది, అద్భుతమైన రోడ్డు ఫెసిలిటీస్ ఉంది. దాంతోపాటు ఎక్కడ చూడు గ్రీనరీ, మామిడి తోపులు, పచ్చగా కొండలు కనపడతాయి. యావత్ జగత్తు మొత్తమును ఒక రెసిడెన్షియల్ స్పాట్ ఎందుకు కాకూడదు? తిరుపతి దే- తిరుమల దేవస్థానానికి వస్తారు, ఒక ఎకరంతో విల్లాస్ చేయొచ్చు. గవర్నమెంట్ తెలుసుకుంటే ఏమైనా చేయొచ్చు. రాజధానిలోనే ముప్పై పర్సెంట్లు భూములు ఇచ్చి ఆ డెబ్బై పర్సెంట్లో మనం తీసుకోగలిగినప్పుడు ఇక్కడ వచ్చేసిందన్న తిరుపతి నుండి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మనం ఇక్కడ నుండి బెంగళూరుకి వెళ్ళినామంటే అదే కోలారు, అదే ముల్బాగులు, ఈ పక్క వచ్చేసి మనకి ఎండు భూములు కనపడస్తాయి, ఎండిపోయిన కొండలు కనపడస్తాయి, రాళ్ళు కనపడస్తాయి, రప్పలు కనపడస్తాయి. కానీ తిరుపతి నుండి మనకి palamaner వరకు గ్రీనరీ కనపడుస్తుంది, కొండలు కూడా గ్రీన్ కొండలు కనపడస్తాయి. మనకి తమిళనాడుకు దగ్గరే, చెన్నైకి, బెంగళూరుకి చాలా దగ్గరే. కాబట్టి ఒక బ్యూ ఒక world largest beautiful and healthful culture, ఒక కల్చర్ ఒక కల్చరల్ పరంగా ఉండేట్లాంటిది ఒక నివాసాన్ని, ఒక గృహాల్ని, ఒక రెసిడెన్షియల్ స్పాట్గా, వరల్డ్ బిగ్గెస్ట్ రెసిడెన్షియల్ స్పాట్గా మనము ఎందుకు వచ్చేసిందన్న దీన్ని తీర్చిదిద్దగలదు. వరల్డ్లో ఉండే వాళ్ళు హిందువులందరూ వచ్చి మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేయాలా, బాలాజీ టెంపుల్ రోడ్లో చిత్తూరు జిల్లాలో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనే విధంగా గవర్నమెంట్ పరంగాను మనం వచ్చేసిందన్న మనము మెసేజ్ని పంపించి ప్రభుత్వం అనేది పూనుకుంటే వరల్డ్ లార్జెస్ట్ రెసిడెన్షియల్ స్పాట్గా మనం వచ్చేసి వరల్డ్ మొత్తాన్ని ఇదేదో అంటారు కదా, మొత్తము వచ్చేసి వసుదైక కుటుంబము, యావత్ జగత్ అంతా ఒకటేనని. కాబట్టి ఈ చిత్తూరు జిల్లాలో మనము జగత్తు మొత్తము వచ్చి ఇండ్లు కొనుక్కునే విధంగా, సైట్లు కొనుక్కునే విధంగా రియల్ ఎస్టేట్ని మనం ఎందుకు డెవలప్మెంట్ చేయగలదు అని అనేది నా ఒక వాదన. ఇది తప్పకుండా అయ్యేటటువంటి, సాధ్యకరం అయ్యేటటువంటివే ఇవి. రాజధానిలో ఉన్న బలవంతంగా వచ్చి తీసుకోండి తీసుకోండి అని చెప్పి మనం బలవంతంగా రుద్దల్లా. అక్కడ వాటర్ను అంత పర్ఫెక్ట్గా లేదు, ఉప్పు వాటర్ వస్తూ ఉంది, ఎవరు బోర్ వేసుకునే నీళ్లు చిక్కవు, కనీసం తాగేదానికి గుడికి నీళ్లు చిక్కుతూ ఉండదు రాజధానిలో. ఈ పక్క ఒక దగ్గర బాగుంటే ఒక దగ్గర నీళ్లు లేవు. ఇక్కడ చూస్తే అద్భుతమైన వాటర్ ఉంది, అద్భుతమైన అటవీ శాఖ ఉంది, అద్భుతమైన గ్రీనరీ ఉంది, వర్షాలు బాగా పడతా ఉన్నాయి, అన్ని విధాలను బాగా మనకి సమశీతోష్ణ మండలం ఉంది. కాబట్టి తప్పకుండా ఇది వచ్చేసి ఆటోమేటిక్గా నగరం వచ్చేసి ఏర్పడేటటువంటి సత్తువ ఉండేది ఉమ్మడి చిత్తూరు జిల్లా. Thank you.